మలుపు తిప్పిన కెసిఆర్ బస్సు యాత్ర, చెక్కు చెదరని బీఆర్ఎస్ పార్టీ క్యాడర్, కేసీఆర్ పై తరగని ప్రజాభిమానం. 12 లోక్సభ స్థానాలలో బీఆర్ఎస్ తో హస్తం, కమలం ముఖాముఖి పోటీ. 5 సీట్లలో కాంగ్రెస్, 7 సీట్లలో బీజేపీ, 4 స్థానాలకే మాత్రమే పరిమితమైన త్రిముఖ పోటీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, నేను JournalistRanjith, తెలంగాణ ఉద్యమం కోసం ప్రతి ఒక్కరూ కూడా, మీ అందరికీ తెలియదేమో, నిన్న నాకు ఒక ఉద్యమకారులు ఒక 50 మంది కాల్ చేశారు. 50 మంది పేర్లతో సహా చెప్తున్నా. వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించి గాంధీ యూనివర్సిటీ, శాతవాహన, కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన నా మిత్రులు, నాతో చదువుకున్న వాళ్ళు, పిహెచ్డి కంప్లీట్ చేసిన వాళ్ళు ఒక కాల్ చేసి ఒక మాట అన్నారు, అన్న మా జీవితం కొలాప్స్ అయిపోయిందన్న, మా భవిష్యత్తు ఒక తరంగా మేము అయిపోయింది, ఏ ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులం కాదు. ఎందుకంటే 2001 నుండి 2014, దాదాపుగా 2001 నుంచి 2014 వరకు ఈ తెలంగాణ కోసం మేము పూర్తి స్థాయిలో త్యాగం చేసినాం. మా జీవితం పోయింది, ఒక తరం పోయింది అని చెప్పు. ఖచ్చితంగా వాళ్ళకి అర్థం కావాలి, ఈనాటి యువతకు అర్థం కావాలి. 1200 మంది విద్యార్థుల బలిదానమే కాదు, ఇంటూ వేసుకోమని చెప్పారు. వాళ్ళ కుటుంబంలో నలుగుంటే, తల్లిదండ్రులు ఈరోజు మంచానికి పరిమితమై అనారోగ్యంతో ఉంటే వాళ్ళని ఎవరు చూస్తుర్రో ఒకసారి చెప్పన్నా. అక్రమ కేసులతో బలై ఆనాడు ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు ఎంతో మంది యువత ఉన్నారు చెప్పన్నా. దాంతో పాటు లాఠీలతో, గాయాలతో ఇప్పటికీ సఫరమవుతూ తినడానికి తిండి లేక చాలా ఇబ్బందికరమైన భయంకరమైన పరిస్థితిలో ఉన్నామన్నా. ఎవరు మాకు ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ తెలంగాణ ఎందుకు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినమో అలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మళ్ళీ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఈ ఒక్క మాట చెప్పన్నా అని చెప్పారు. నేను చెప్తున్నా కదా, కన్నీళ్లతో ఆవేదనతో చెప్తున్నా. ఈ ఆవేదన మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈనాటి తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తు తరాలకు ఖచ్చితంగా తెలవాలి. ఒక తరం పోయింది. నాలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఒంటి మీద గాయాలతో దినదిన గండంగా జీవితాన్ని ఎలాదిస్తున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, నాటి గాయాలు ఒంటి మీద మరవలేదు, వాటి గాయాలు ఎప్పుడూ పునరావృతం అవుతూనే ఉంటున్నాయి. ఖచ్చితంగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. నా తెలంగాణ, మన తెలంగాణ ఎట్లుండే 5 నెలల్లో ఏమైపోయింది? మీరు ఓటు ఎవ్వరికి వేస్తారా మీ ఇష్టం, జడ్జిమెంట్ మీ ఇష్టం, ఫైనల్ డిసిషన్ మీ ఇష్టం. కానీ నేను చెప్పే వార్త మాత్రం చాలా క్లియర్ కట్. మీరందరూ కూడా ఆలోచించాలి. ఒకటి కాదు, రెండు కాదు, నా తెలంగాణ ఎట్లయిపోతున్నది. నా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అనేది పడిలేచిన కెరటమే. దానితో పాటు ఉద్యమకారులు ఎప్పుడూ కెరటాలి, అగ్నిగుండంలా మండుతూనే ఉంటారు ఈ తెలంగాణ కోసం. నాలాంటి ఎంతో మంది యువత కూడా ఈ తెలంగాణ రాష్ట్ర రక్షణ కోసం పనిచేస్తాం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర బ్యాగులు తీసుకుని మూటల కోసం పనిచేయం. నా తెలంగాణకి ఏమన్నా జరిగింది అంటే ఎక్కడున్నా ఏ క్షణానున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేయడం మా కర్తవ్యం, అది మా బాధ్యత. ఒక ఆర్మీ జవాన్లలా ఈ తెలంగాణలో ఉండే చాలా మంది యువత పనిచేస్తారు. తెలంగాణ రక్షణనే వాళ్ళ ఎజెండా. తినడానికి తిండున్నదా, ఇంట్లో ఏ విధంగా పరిస్థితులు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని